హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి May నెల జీతాలు పెన్షన్ బిల్లుల్లో భారీ కదలిక అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షన్ల బిల్లుల్లో భారీ కదలిక అయితే చూస్తున్నాం. అయితే కొన్ని బిల్లులు జమ కావడం జరిగిందండి. ఏ జిల్లాలకి జమ అయ్యాయి, అదేవిధంగా మరి కాసేపట్లో కొన్ని జిల్లాలకు కూడా జమ కాబోతున్నాయి. కొన్ని జిల్లాలకు సంబంధించి బ్యాచ్ నెంబర్స్ ఎలా అయితే అయ్యాయి, ఆ పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వైజాగ్ సీతమ్మధార సర్వీస్ పెన్షన్ అయితే క్రెడిట్ అయిందండి జస్ట్ నో. అదేవిధంగా అనకాపల్లి ఎస్బీఐ బ్యాంకులో కూడా సర్వీస్ పెన్షన్ అయితే క్రెడిట్ అయింది. అదేవిధంగా ముఖ్యంగా ఆదోనిలో కూడా బిల్లులు అయితే సక్సెస్ అని అయితే రావటం జరిగింది, క్రెడిట్ కావడం. రాజమండ్రి ఎస్టీఓ గారి పరిధిలో సర్వీస్ పెన్షన్ అయితే జస్ట్ క్రెడిట్ అయిందండి. అనంతపురం ఎస్టీఓ గారి పరిధిలో కూడా పెన్షన్స్ అయితే క్రెడిట్ అయ్యాయి. Kavali Nellore district family pension అయితే క్రెడిట్ కావడం జరిగింది. ప్రొద్దుటూరు సర్వీస్ పెన్షన్ కూడా క్రెడిట్ అయింది. మదనపల్లి ట్రెజరీ పరిధిలో పెన్షన్లు క్రెడిట్ అయ్యాయండి. మిగిలిన ట్రెజరీ వాళ్ళు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఉరవకొండ సర్వీస్ పెన్షన్ కూడా క్రెడిట్ అయింది. ఇక మదనపల్లి సర్వీస్ కూడా క్రెడిట్ కావడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు ఎస్టీఓ గారి పరిధిలో కూడా పెన్షన్ అయితే క్రెడిట్ అయిందండి. చిత్తూరు ఎస్టీఓ గారి పరిధిలో కూడా సర్వీస్ పెన్షన్ అయితే క్రెడిట్ కావడం జరిగింది. అదేవిధంగా కర్నూలులో కూడా క్రెడిట్ కావడం జరిగింది service pension. Avanigadda family pension కూడా బిల్లు క్రెడిట్ అయిందండి. ముఖ్యంగా విజయవాడ ఈస్ట్ పెన్షన్ కూడా క్రెడిట్ కావడం జరిగింది. తిరుపతి సర్వీస్ పెన్షన్ కూడా క్రెడిట్ కావడం జరిగింది. ఇక కాకినాడ ఎస్టీఓ గారి పరిధిలో కూడా సర్వీస్ పెన్షన్ అయితే క్రెడిట్ అయిందండి. కర్నూలు ఎస్టీఓ గారి పరిధిలో కూడా క్రెడిట్ అయింది. విజయవాడ ఈస్ట్లో కూడా పెన్షన్ అయితే క్రెడిట్ అయింది. ఎస్బీఐ క్రెడిట్ ఎస్బీఐలో బ్యాంక్లో మరి ఒక అర్ధ గంటలో అయితే జమ అవుతాయి అన్నది మనకి తాజా అప్డేట్ రావటం జరిగింది. ఇక మొత్తానికి ఈ విధంగా అయితే జమ అవుతూ ఉన్నాయండి బిల్లులు అయితే. ఇప్పుడు బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయిన జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. ఇక కొన్ని బిల్లులకి అనంతపురం పెన్షన్ కూడా క్రెడిట్ కావడం జరిగిందండి. తెనాలి ఫ్యామిలీ పెన్షన్ కూడా క్రెడిట్ కావడం జరిగింది. ఆదోనిలో కూడా ఫ్యామిలీ పెన్షన్ అయితే క్రెడిట్ అయింది. అదేవిధంగా ఎస్బీఐ బ్యాంక్లో కూడా ఆదోనికి సంబంధించి క్రెడిట్ యూనియన్ బ్యాంక్ అండి, ఎస్బీఐ కాదు, యూనియన్ బ్యాంకులో ఆదోనిలో క్రెడిట్ కావడం జరిగింది. చిత్తూరు ఫ్యామిలీ పెన్షన్ కూడా క్రెడిట్ కావడం జరిగింది. నంద్యాల ఫ్యామిలీ పెన్షన్ కూడా క్రెడిట్ కావడం జరిగింది. ముఖ్యంగా ఎక్కడ కూడా ఫ్యామిలీ పెన్షన్స్ అయితే జమ అవుతున్నాయండి. సర్వీస్ పెన్షన్లు కానీ ఫ్యామిలీ పెన్షన్లు కానీ శాలరీల బిల్లులో ఇంకా ఎటువంటి కదలిక లేదనే చెప్పుకోవాలి. చీరాల ఫ్యామిలీ పెన్షన్ కూడా క్రెడిట్ అయిందండి. ఇక అనకాపల్లి వెస్ట్ ఫ్యామిలీ పెన్షన్ కూడా జస్ట్ క్రెడిట్ కావడం జరిగింది. అదేవిధంగా కొన్ని బిల్లులకి బ్యాచ్ నెంబర్స్ అయితే రావడం, తెనాలి పేమెంట్ కూడా సక్సెస్ అయిందండి, జమ కావడం జరిగింది. కళ్యాణ్ దుర్గంకి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి, మరి కాసేపట్లో జమ అవుతాయి. అనంతపూర్ బ్యాచ్ నెంబర్స్ అయితే జమ అయ్యాయి, బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. ఇక ఒంగోలు కూడా బిల్లులకి బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయండి. ఆదోనిలో బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యి జమ కావడం అయితే జరిగింది. అదేవిధంగా కోవూరులో కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి, కోవూరు ఎస్టీఓ గారి పరిధిలో. ఇక ఈ విధంగా మొత్తానికైతే ఈరోజు పూర్తి స్థాయిలో అయితే పెన్షనర్లకి పెన్షన్స్ అయితే జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్గా అయితే చెప్పుకోవచ్చండి. ఇక శాలరీ బిల్లులో కూడా సాయంత్రం వేళ కదలిక అయితే వచ్చి నైట్ లోపల అయితే పూర్తి స్థాయిలో జమ అవుతాయి అన్నది ఒక తాజా అప్డేట్ అయితే రావటం జరిగింది. ఈ బిల్లులు 4వ తేదీ అంటే 5వ తేదీ జమ కావాల్సి ఉండగా ఆర్బీఐ నుంచి ఈ యొక్క ఎలక్షన్ కౌంటింగ్ వల్ల ఈ నిధులు అయితే ఆగిపోవడం జరిగిందండి. అవి నిన్న సాయంత్రం అయితే రావటం జరిగింది కాబట్టి ఈరోజు బిల్లుల్లో కదలిక అయితే వచ్చి జమ కావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈరోజు పూర్తి స్థాయిలో అయితే జీతాలు పెన్షన్లు అనేవి జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.